AR Akaram ఛానల్కు అందరికీ నమస్తే. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం అతి తక్కువ ధరలో ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఎందుకంటున్నాం అంటే మనకు మన వ్యూవర్స్ అందరు కలిసి అన్న ఒక తక్కువ ధరలో ఫ్లాట్ ఉంచు, తక్కువ ధరలో ఒక ఫ్లాట్ ఉంచు అని అంటే మనకు పెట్టుబడులు పెట్టేందుకు ఒక తక్కువ ధరలో ఫ్లాట్ ఉంచు అంటే అతి తక్కువ ధరలో ఒక ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. ఈ ఫ్లాట్ చూపించే కన్నా ముందుగా దీని మొత్తం డీటెయిల్స్ చెప్పే కన్నా ముందుగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చెప్తాం. ఇది వచ్చేసి మనకు సిద్దిపేట జిల్లా లింగారెడ్డిపల్లి ఫస్ట్ వార్డు, సిద్దిపేట ఫస్ట్ వార్డులో ఉంది ఇది లింగారెడ్డిపల్లె. ఇది వచ్చేసి 160 గజాల ఫ్లాటు, మొత్తం వచ్చేసి 160 గజాల ఫ్లాటు, 14వ నంబర్ ఫ్లాట్. ఇది వచ్చేసి మనం నిల్చున్నది 30 ఫీట్ల తొవ్వ. ఇది మంచి వాతావరణంలో అనేది ఉంది ఫ్లాట్ అనేది. ఇక్కడ ముందు ముందు అనేది ఇండ్లు అనేవి కట్టుకుంటారు. మన చుట్టూ చూసుకుంటే ఇండ్లు అనేవి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అటు లెఫ్ట్ సైడ్లో ఇండ్లు అనేవి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి చూడండి. ఇది మొత్తం ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది మంచి వాతావరణంలో అనేది ఏం డిస్టర్బెన్స్ లేకుండా మంచిగానే ఇల్లు మనం కట్టుకోవచ్చు, కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 14వ నంబర్ ఫ్లాటు. ఇది మనం ఉండేది 30 ఫీట్ల రోడ్డు, మనకు 14వ నంబర్ ఫ్లాట్ ఇది. ఈ ఫ్లాటు మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి 9000 గజం అనేది చెప్తున్నాను. ఇది మనం నిల్చునే ఫ్లాటు, ఈ 14వ నంబర్ ఫ్లాట్, మనం నిల్చునే ఫ్లాట్ వచ్చేసి ఓనర్ చెప్పే రేటు మనకు 14,000 చెప్తున్నాం. 14వ నంబర్ ఫ్లాటు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి 9000 చెప్తున్నాను. ఎందుకు ఇంత తక్కువ అంటే ఈ ఏరియాలో మనకు తక్కువ రేట్లు అంటే ఇదే ఫ్లాటు. ఇది సిద్దిపేట జిల్లా లింగారెడ్డిపల్లి ఫస్ట్ వార్డులో ఉంది ఫ్లాట్ వచ్చేసి. మనకు వచ్చేసి 14వ నంబర్ ఫ్లాట్ కనబడుతుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 9000 చెప్తాను. ఫిక్స్ రేట్ అని ఏం లేదు, మనకు డైరెక్ట్ ఓనరే. మనకు కావాలంటే ఓనర్ నెంబర్ మీద మెన్షన్ చేస్తా, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోండి. ఇలా ఇది మనకు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఓనర్తోనే డైరెక్ట్ మాట్లాడుకోండి. మన కమిషన్ అనేది ఏం లేదు. ఇది ఓన్లీ ప్రమోషన్ వీడియో, 100 to 100% మనకి ప్రమోషన్ వీడియో. అతి తక్కువ ధరలో మనం ప్రమోషన్ అనేది చేస్తాం. అది మన వీడియో చూసి మనకు కాల్ చేశారు, అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. ఇది ఫ్లాట్ వచ్చేసి 160 గజాలు ఫ్లాటు. ఇందులో ముందు ముందు ఇంకొక 1 ఇయర్ అయినా సరే, ఇప్పుడు 6 నెలల వరకు అయినా సరే మంచి అద్భుతమైన ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకు అద్భుతం అంటున్నా అంటే ఇదంతా పచ్చటి వాతావరణం, మనకు కనబడే అంత పచ్చటి వాతావరణంలోనే అతి తక్కువ ధరలోనే మంచిగా కన్స్ట్రక్షన్ అనేది అయిపోతుంది. ఇది చూసుకుంటే మొత్తం అటు రంగనాయక సాగర్ కనబడుతుంది మనకు, కనబడే కట్ట అనేది రంగనాయక సాగర్. ఇది చూసుకుంటే మనకు ఇల్లు చూసుకొని తక్కువ ధరలోనే మనకు అతి తక్కువ ధరలోనే మంచిగా 9000 గజం అనేది అయిపోతుంది. ఇవన్నీ కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక మనకి ఇది వచ్చేసి మొత్తం నేను నిల్చున్నదంతా ఫ్లాటే, కనబడేదంతా ఫ్లాట్. ఇప్పుడు మనకు ఇది వచ్చేసి ఇప్పుడు నిల్చున్నంత రోడ్డు. మనకు తక్కువ ధరలోనే ఫ్లాట్ అనేది దొరకడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో మన సిద్దిపేట నుంచి అయినా, సిద్దిపేట బస్ స్టాప్ నుంచి అయినా ఇక్కడికి వచ్చేందుకు మా అంటే 4 కిలోమీటర్స్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది. 4 కిలోమీటర్ల మీకు 9000 గజం దొరుకుడు చాలా తక్కువ. ఇది చూడండి, మీకు ఈ వీడియో మొత్తం చూసినాక, ఈ వీడియో మొత్తం నచ్చినాక డైరెక్ట్ ఓనర్కి అనేది కాల్ చేయండి. మీరు ఉట్టిగా టైంపాస్ కాల్ అయితే చేయకండి ఓనర్కు, ఎందుకంటే ఇబ్బంది పడతారు. మీకు ఇష్టం ఉంటేనే కాల్ చేయండి. ఇది మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇది లింగారెడ్డిపల్లి ఫస్ట్ వార్డు, 9000 గజం ఫ్లాటు, మొత్తం 160 గజాలు, 160 గజాల ఫ్లాట్ ఇది. మొత్తం 9000కు గజం లెక్క. చూడండి, మొత్తం కూర్చొని మాట్లాడితే ఓనర్ అనేది తక్కువ చేస్తారు. ఓనర్ మనకు చాలా దగ్గరనే, అంత దూరం ఏం లేదు, చాలా దగ్గర ఓనరు. ప్రమోషన్ వీడియో అనేది కావాలంటే చూడండి. మనకు 9000 చెప్తున్నారు, ఫిక్స్ రేట్ ఏం లేదు, ఎందుకంటే చెప్పుడు అట్లా చెప్తారు. ఫిక్స్ రేట్ ఎందుకు ఇప్పుడు 6000 చెప్పి, 8000 చెప్పి, 9000 చెప్పి ఇట్లా కాదు. ఏది డైరెక్ట్ ఓనర్ చెప్పే రేట్ అయితే 9000 చెప్తున్నారు. కూర్చుంటే మాట్లాడమని చెప్పాడు ఓనర్. మన దగ్గరనే లోకల్లో సిద్దిపేటలో ఉంటాడు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీద మెన్షన్ చేస్తా, మీరు కాల్ చేయండి. అలానే మీ ఏమైనా ఇండ్లు అయినా సరే, ఫ్లాట్లు అయినా సరే, ఏమైనా ప్రమోషన్ వీడియో ఉంటే కాల్ చేయండి. అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. తక్కువ ధరలో అంటే తక్కువ ధరలో మనం ప్రమోషన్ చేస్తాం. ఈ వీడియో మొత్తం చూడండి. మీ ఫ్రెండ్స్లలో అయినా సరే, మీ చుట్టాలైనా సరే, ఎవరైనా సరే తక్కువ ధరలో ఇల్లు అయినా జర ఫ్లాట్ అయినా, ఇల్లైనా సరే, ఫ్లాట్ అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, మీ ఫ్రెండ్స్లలో ఎవరికైనా కావాలనుకుంటే మన నంబర్కి అనేది కాల్ చేయండి. తక్కువ ధరలోనే ఇప్పిస్తాం. ఈ వీడియో మొత్తం చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అది చూడండి, మొత్తం ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ ఇల్లు చూస్తున్నా చూడండి. తక్కువ ధరలోనే మీకు దగ్గర ఉంటుంది. వీడియో మొత్తం చూసినాక like and share and subscribe చేయండి.